సాగర్ గారు గతంలో కొంచెం ర్యాష్గా బిహేవ్ చేసేవాళ్ళు, ఏదున్నా సరే ఒక స్ఫూర్తి నింపే వ్యాఖ్యలు కావచ్చు, లేదంటే నలుగురు ఉద్యోగస్తులు ఇబ్బందులు పడుతున్నప్పుడు మీ బిహేవియర్ కొంచెం అగ్రెసివ్గా ఉండేది. ప్లస్ ప్రధానంగా స్టేట్ బైఫర్కేషన్ విషయంలో కావచ్చు, దాని తర్వాత అంశాల్లో మీ పేరు బాగా ఎలివేట్ అయింది. దాని తర్వాత అంటే అవసరాలకు అనుగుణంగా మీ క్యారెక్టర్, మీ వ్యక్తిత్వం మారిపోతుంది.
క్యారెక్టర్ వ్యక్తిత్వం ఎప్పుడు మారదు. క్యారెక్టర్ వ్యక్తిత్వం ఎప్పుడు మారదు.
రాజీ పడుతున్నారు.
రాజీ పడటం అనేది ఎక్కడా కూడా జరగదు. ఉద్యోగుల డిమాండ్స్ విషయంలో కానీ, ఉద్యోగుల దీని విషయంలో కానీ రాజీ పడటం అనేది జరగదు. దానికి తోడు మీ పాత్ర ఎక్కడ ఉన్నది అనేది సమైక్యాంధ్ర ఉద్యమంలో కానీ, తర్వాత జరిగిన ఉద్యమంలో కానీ రాష్ట్ర నాయకత్వంలో నా పాత్రను ఎక్కువ అందరూ కూడా సాగర్ గారు ఉద్యమం అంతా కూడా చేస్తారు, ఇదంతా కూడా దీన్ని చేయాలని చెప్పి మాకు ఇచ్చేవాళ్ళు. అందుకని ఆ పాత్ర ఉంటుంది. That depends upon రాష్ట్ర నాయకత్వం. ఇంకో ఎవరైనా రాష్ట్ర నాయకత్వం వచ్చినప్పుడు లేదు ఈ పాత్ర మేమే తీసుకుని మేమే ముందుకు వెళ్ళాలన్నప్పుడు, ఇంకోటి జరిగినప్పుడు రాష్ట్ర నాయకత్వానికి అనుగుణంగా రాష్ట్రం యొక్క మొత్తం AP NGOs association యొక్క డెసిషన్స్కి అనుగుణంగా ఒక సీనియర్ కామ్రేడ్గా, అనుభవం ఉన్న నాయకుడిగా మెజారిటీ డెసిషన్స్కి అనుగుణంగా మెలగాల్సిన బాధ్యత, క్రమశిక్షణ ఉంది. ఆ క్రమశిక్షణకు లోబడి పనిచేస్తాం. అట్లాగే మన బీఆర్పీ ఎప్పుడూ క్రమశిక్షణతో ఉంటాం.
అంటే ఫస్ట్లో లేదా క్రమశిక్షణ?
ఆ రోజు రాష్ట్ర నాయకత్వం ఆ రోజు
అంటే మీరెప్పుడు బెదిరింపు ధోరణితో మాట్లాడతారు, బెదిరించే ధోరణి మాటలు ఎక్కువగా మీరు వినియోగిస్తారు అంటారు.
అంటే మీరు మిస్అండర్స్టాండ్. నేను ఎప్పుడు బెదిరింపు ధోరణిలో ఎప్పుడు కూడా మాట్లాడను. నాకు అటువంటి ఇమేజ్ ఈ రాష్ట్రంలో లేదు. బట్ ఉద్యోగుల గురించి నిష్కర్షగా మాట్లాడతాము, నిక్కచ్చిగా మాట్లాడతాము, వాస్తవం మాట్లాడతాము. ఏ ప్రభుత్వం ఉన్నా ఏదున్నా కూడా మాకు సంబంధించి ఉద్యోగులు, because I been represented by employees. నేను ఇక్కడ కూర్చున్నాను, ఇదంతా చేస్తున్నాను అంటే ఉద్యోగులు ఎవరైతే 12.5 లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లు ఉన్నారో వారందరు రిప్రజెంటేటివ్గా వారందరి మద్దతుతో నేను వచ్చి ఇక్కడ కూర్చున్నాను. I have to represent them. నేను వాళ్ళందరి ప్రతినిధిని, వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా వాళ్ళ భావాలకు అనుగుణంగా నేను పనిచేయాలి కానీ ఇంకొక ఇదిగా పెట్టుకుని పనిచేసే పరిస్థితి ఉండదు. అందుకని వాళ్ళ భావాలకు అనుగుణంగానే ఎప్పుడూ పనిచేస్తూ వచ్చాం. ఎట్ the same time ఏదైతే రాష్ట్ర నాయకత్వం, అంతకుముందున్న రాష్ట్ర నాయకత్వం, మీకు ఉద్యమం సంగతి చెప్తాను.
చెప్పండి.
అంతకుముందున్న రాష్ట్ర నాయకత్వం మేము సమైక్యాంధ్ర ఉద్యమం నేను ఇక్కడ క్రియేట్ చేసినప్పుడు ఆ విషయంలో రాష్ట్ర నాయకత్వం ఒక డెసిషన్ తీసుకోవాలి. తీసుకున్నప్పుడు కూడా మేము కొంత పోరాటం చేసి కొంత బ్యాలెన్స్ వహించాం మేము. తర్వాత రాష్ట్ర నాయకత్వం మారి అశోక్ బాబు గారు వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు they have taken the decision. వాళ్ళు డెసిషన్ తీసుకున్నప్పుడు అంటే అంతకు ముందు మేము బ్యాలెన్స్ వహించడానికి క్రమశిక్షణ, ఇప్పుడు కాదు, 2009-10 నుంచి మేము ఇక్కడ విజయవాడలో నా వాయిస్ వినిపిస్తున్నా.
అవునులేండి, అవును, అప్పుడు
మనం వన్ వే వెళ్ళిపోతుంది, 610 మీద కానీ, ఉద్యోగుల మీద కానీ, ఇంకో దాని మీద కానీ మన మీద అపవాదులు ఇవన్నీ కూడా వస్తున్నాయి.
అవును అవును.
వీటన్నిటిని మనం సమాధానం చెప్పకపోతే అవన్నీ నిజాలు అయిపోతాయని చెప్పి స్టేట్ ఎగ్జిక్యూటివ్లో కానీ ఇక్కడ కానీ నేను ఇస్తున్నాను. కానీ రాష్ట్ర నాయకత్వం సంయమనం పాటించింది, తప్పు కాదు అది, సంయమనం పాటించింది. వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి, డెసిషన్ తీసుకోవాల్సింది రాష్ట్ర నాయకత్వం. సంయమనం పాటించి అది దాంట్లోకి అడుగు పెట్టాలి. తర్వాత రాష్ట్ర నాయకత్వం మార్పు జరిగింది, కొత్త నాయకత్వం వచ్చింది, వారు ఇందులోకి ఇదయ్యారు. ఇందులో వాయిస్ ఇవ్వగలిగే సాగర్ కాబట్టి సాగర్ కూడా ప్రధాన పాత్ర పోషించే అవకాశం వచ్చింది, నేను దాన్ని పోషించాను. అందుకని అది అట్లాగే ఒక సంఘంలో ఒక స్థాయిలో ఉన్నప్పుడు ఆ సంఘానికి సంబంధించి అట్లాగే డిమాండ్స్ విషయంలో ఇంకో విషయంలో కూడా మనం కాంప్రమైజేషన్ నేచర్ లేదు. ఎప్పుడైతే PRCలో గత ప్రభుత్వం మనకు అన్యాయం చేసిందో, ఆ ఇబ్బందులను ఎదురైనాయో, 10 సంవత్సరాల PRCకి అడిషనల్ క్వాంటమ్ జీరో చేయడానికి వీటన్నిటికీ నాయకులు ఎప్పుడు ఒప్పుకుని బయటకు వచ్చారో దాని మీద మొట్టమొదటి గళం ఎత్తింది మేమే. ఇది ఉద్యోగులకు కానీ ఉపాధ్యాయులకు కానీ ఎవరికి అంగీకారం కానిది. మొన్న నాయకులు జేఏసీ చైర్మన్ అందరూ ఒప్పుకుని బయటకు వచ్చారు, ఇది తప్పు అని మొదలుపెట్టింది మేము. మొదలుపెట్టినాక నాయకత్వాలన్నీ కూడా మాతో సంప్రదించి మేము చెప్పిన దానికి ఒప్పుకుని మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ బీఆర్టీఎస్ ఉద్యమం ధర్నాలు గిర్నాలు బీఆర్టీఎస్ ఉద్యమం దాకా మళ్ళీ అదే రాష్ట్ర నాయకత్వాలు ప్రకటించవలసిన పరిస్థితి వచ్చిందంటే మేము కాంప్రమైజ్ అయితే ఆ రెండో ఉద్యమం జరగదని చెప్తున్నాం. అలాగే రెండో ఉద్యమం జరిగినప్పుడు కూడా దాంట్లో
అంటే మీరు అలాగా క్వశ్చన్ చేయడానికి కానీ ఏదైనా కానీ ప్రభుత్వాల యొక్క అధినేతలు కావచ్చు, సీఎంలు కావచ్చు, వాళ్ళ ప్రాబల్యం మీ ప్రాబల్యం వేరే వాళ్ళ వ్యక్తుల మీద మీకు ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రజెంట్ లాస్ట్ టైం ఉన్నటువంటి సీఎం గారి ప్రాబల్యం మీ మీద లేకపోవచ్చు. ఆయన తీసుకునే నిర్ణయాలు మీరు వ్యతిరేకించే ధోరణ, లేదంటే ఉద్యోగుల సంక్షేమం వాళ్ళకి రావాల్సిన హక్కుల మీద పోరాటం?
అంటే ఏ ప్రభుత్వం అయినా గ్రామ సచివాలయ ఉద్యోగులు 1,27,000 మందికి ఉద్యోగాలు ఇస్తే ఆహ్వానించాం. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆప్కాస్ సిస్టమ్ అని పెడితే ఆప్కాస్ ఎంతో కొంత మంచి వాళ్ళ జీవితాలను ఏం మార్పు చేయలేదు, కానీ ఆప్కాస్ ఇబ్బంది మీద ఒక 10% 20% మెరుగైన ఉంటుంది, మంచి వ్యవస్థ అని చెప్పి దాన్ని కూడా తీసుకొచ్చాం. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరేషన్ ఏదైతే చేశారో యాక్ట్ 30 తీసుకొచ్చారో యాక్ట్ 30ని కూడా మేము ఆహ్వానించాం. సాగర్ గారు హర్షం వ్యక్తం చేశారు, పేపర్స్ అన్నిటికి ఇచ్చారు. అట్ the same time ఎప్పుడైతే మీరు రివర్స్ PRC ఇచ్చారో, గత ప్రభుత్వంలో రివర్స్ PRC ఇచ్చారో, మాకు సంబంధించిన ఇంటీరియం రిలీఫ్ని 27 నుంచి 23%కి, మాకు సంబంధించిన హౌస్ రెంట్ అలవెన్స్ని 17 నుంచి 13%కి, అడిషనల్ క్వాంటమ్ని 15 నుంచి 12%కి ఎప్పుడైతే తగ్గించారో దాని మీద మొత్తం మొత్తం గలం ఎత్తిన వాళ్ళం మేమే. హెల్త్ కార్డ్స్ పనిచేయకపోతే కూడా మేము అట్లాగే మాట్లాడాం. మాకు సంబంధించిన జీపీఎఫ్లు, ఏపీజీఎల్ఐలు, సరెండర్ లీవులు వీటన్నిటికీ సంబంధించి 27,500 కోట్ల రూపాయల బకాయిలను ప్రభుత్వం పెట్టినప్పుడు, ఇది నేను చెప్పడం కాదు వంశీ గారు, నా ప్రెస్ స్టేట్మెంట్స్ నేను రెగ్యులర్గా ఇది చేస్తున్నాం.
చెప్పండి.
ఇవన్నీ in spite of all these things ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుని బయటకు వచ్చినప్పుడు కూడా దాన్ని ఖండించాం. తర్వాత బీఆర్టీఎస్ ఉద్యమంతో సహా అనేక ధర్నా కార్యక్రమాలు ఉద్యమాలు చేశాం. ఆ ఉద్యమంలో ప్రధాన పాత్ర మళ్ళీ నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడున్న నాయకత్వాలు కానీ మా దగ్గర ఉన్న ఎన్జిఓ నాయకత్వం కానీ ఉద్యమం దగ్గరకు వచ్చేసరికి సాగర్ ఇక్కడ నేను విజయవాడలో ఉంటాను కాబట్టి ఉద్యమ ప్రస్థానం ఉన్న నాయకుడిని అనుభవం అంతా ఉంది కాబట్టి ఆ బీఆర్టీఎస్ స్థల ఎంపిక కానించి ఆ కార్యక్రమం కానించి కార్యాచరణ కానించి పూర్తిగా అన్ని జేఏసీ చైర్మన్లు నాకు అప్పచెప్పడానికి కూడా కారణం. అప్పచెప్పినప్పుడు దాన్ని ఆ స్థాయిలోనే ప్రభుత్వం అష్టదిగ్బంధనం చేసినా, ఎవరిని లోపలికి రానికపోయినా, 8 గంటల వరకు లోపలికి ఎక్కడికి వెళ్ళకపోయినా, నేను ఈ ఎన్జిఓ హోమ్ నుంచి మొట్టమొదటి ఊరేగింపుని బిగించేసి కొన్ని వేల మందితో మేము బ్యారికేడ్స్ తీసుకుని వెళ్ళి ఆ బీఆర్టీఎస్ ఉద్యమాల లోపలికి వెళ్ళి అక్కడి నుంచి రాష్ట్ర నాయకులను పిలిపించుకుని వాళ్ళతో సభను కండక్ట్ చేసిన వాళ్ళం మేము ఇక్కడ ఉన్న నాయకులుగా. అందుకని ఒక పక్క సంఘంలో ఉంటూ రాష్ట్ర నాయకత్వం సంఘం తీసుకునే డెసిషన్స్కి అనుగుణంగా క్రమశిక్షణతో కాస్త కూస్తూ ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగ ఉంటాం సీనియర్ నాయకుడిగా. రెండవది, సంఘమే ఒక తప్పు చేస్తున్నప్పుడు లేకపోతే నాయకత్వం డెసిషన్స్లో ఎక్కడ చిన్న ఇది ఉన్నప్పుడు మా ఎగ్జిక్యూటివ్ సమావేశంలో నిష్కర్షగా చెప్తాం. కానీ దానికి సమయం వచ్చినప్పుడు, ఉద్యమాలు వచ్చినప్పుడు తప్పనిసరిగా దాని ధర్మంలోనే ఉద్యమం వచ్చి 5 సంవత్సరాల PRC రావటం, ఎడిషనల్ క్వాంటమ్ని 0 నుంచి 12.7% చేయటం, ఇటువంటి కొన్ని రిలీఫ్లతో చేశారు. అప్పుడు కూడా మేము సంతృప్తి చెందలే. అది in spite of that one also we expressed our this one మా అన్హ్యాపీ.
అంటే మీరు మ్యాక్సిమం ఏ విషయానికి హక్కుల విషయంలో రావాల్సినవి అన్నీ రాకపోతే మీరు సాటిస్ఫై అవ్వరు, అంతే కదా?
అవరు ఇప్పుడు అవరు.
అంతే. ఎప్పుడు అవరు, ఎప్పుడు అవరు. సరే, కాసేపు దాని తర్వాత దగ్గరికి వద్దాం. మీరు అంటే హీరోయిక్ ఇమేజ్ కానీ అలాంటిది ఇమేజ్ ఇష్టపడతారు మీరు? ఒక లెజెండరీ ఇమేజ్ని, ప్రశ్నించే ధోరణిని?
నేను అటువంటి ఇమేజ్ను, అటువంటి హీరోయిక్ దాన్ని ఇష్టపడేవాడిని అయితే నేను ఏ స్థాయిలో ఉన్నా, ఎక్కడున్నా, ఏ పోస్టు ఉన్నా లేకపోయినా గత 33, 34 సంవత్సరాల నుంచి ఎన్జిఓ అసోసియేషన్లో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పోస్ట్ పనిచేస్తూ అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చాను. అన్ని నాయకత్వాలు అన్నిట్లో కూడా పనిచేశాను. అటువంటిది కోరుకునేటప్పుడైతే ప్రతిదాన్ని వాడుకోవాలని చూసేవాళ్ళు. నాకు తెలిసి అటువంటిది ఎప్పుడూ లేదు.
లేదు. అంటే మీ ప్రమాణ స్వీకారం
మనం చేసే పనుల వలన, మన నిజాయితీ వలన, మనకున్న నాలెడ్జ్ వలన, మన సర్వీస్ వలన, మనకున్న ఉద్యమ ప్రస్థానం వలన అటువంటి ఇమేజ్ ఉద్యోగుల్లో ఏదన్నా అటువంటి భావన ఉద్యోగుల్లో ఉంటే దానికి నేను ఇదేం కాదు.
అలాంటిదే అంటే వాళ్ళేదో మీ మీద.
కాదు, నేను దాన్ని ప్రోత్సహించటం, దాన్ని కావాలి.